అంతా నేను చెప్పేసిన డాడీ ఇట్లా చనిపోయింది నా ఎడ్యుకేషన్ ఇట్లా అయిపోయింది నేను ఈ వర్క్ చేస్తున్నా చెప్తాను నాకు చదువుకోలేదు మేడం మంచి పొజిషన్లో ఉండాలనేది నాకు టీచర్ అవ్వాలంటే ఇష్టం అంటే మేడం వాళ్ళు ఇంకా అదే బాబుకి చదువుకోవడం చాలా ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి మరి ఇక్కడ సెంట్రల్ ఉన్న డిస్ట్రిక్ట్స్లో నగర్ అండ్ నాగర్కం లేదంటే గద్ద అక్కడ ఉన్న హాస్టల్స్లో నేను రేపు బాగా చదువుకుంటా బాబు అంటే లేదు మేడం నాకు దూరం ఉన్న హాస్టల్ పెట్టారు ఇక్కడ నాకు వద్దు మళ్ళీ పాత లైఫ్ గుర్తుకొచ్చు అని చెప్పేసి నేను హైదరాబాద్లో నా కృషి హోమ్లో చదువుకుంటున్నాను అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇంకా ఎడ్యుకేషను ఇంకా ఫుడ్ అండ్ కంప్యూటర్ సైన్స్ ల్యాబ్స్ అన్నీ ఉన్నాయి అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఇంకా బాగున్నాయి అక్కడ చదువుకొని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇంకా నాకు ఇంకా చదువు అనేది అప్పటికే ఇంకా నేను చదవలేదు ఇంకా టెన్షన్లో ఉన్నా ఇంటికాడ అన్నయ్య వాళ్ళు అందరు ఎట్లున్నారని చెప్పేసి ఇంకా అప్పుడే సారు మేడం వాళ్ళు కాల్ చేసి బాగా నువ్వు చదువుకుంటే మంచి పొజిషన్లో ఉంటావు మీ వెనకాల మేము ఉంటామని మేడం వాళ్ళు ఎంతో మోటివేట్ చేస్తారు అక్కడ వెంకటేష్ సార్ అని ఉంటాడు ఆ సార్ ఇంకా భయపడుతూ ఉంటే సాధించలేవురా భయాన్ని పక్కకు నెట్టేసి గెలుపు తనంతట తనే వచ్చి నేను చేరుకుంటున్నాని ఇట్లా మో మోటివేషన్ చేసి మరి ఇంగ్లీష్ అప్పుడు నాకు రాదు ఇంగ్లీష్ నువ్వు మంచిగా నేర్చుకొని ఇక్కడ ఉన్నదే ఇంగ్లీష్ మీడియం నువ్వు మంచిగా చదువుకోవాలని నా ఇక్కడ మోటివేట్ చేసి నాకు ఇంగ్లీష్ నేర్పించేవారు అయితే ఇంకా ప్రైవేట్లో అనుకుంటా ఎయిత్ క్లాస్లో ఒక అతను మా ఫ్రెండ్ చరణ్ అతను జాయిన్ అయ్యి అతను స్కూల్ ఫస్ట్ వచ్చిండు ఫైవ్ నాట్ నైన్ వరకే మా స్కూల్లో లాస్ట్ సెకండ్ నేను వచ్చిన ఫోర్ రేట్ సెకండ్ అయితే అతడికి ఇంకా టీచర్కి మేడం కికండ్ టాయి మేడం మరి ఇంకా కాలేజ్ లో ఎప్పుడు ఉంటుందో ఇంకా నాకు టీచర్ అవ్వాలని అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చదవాలన్నా అది లాంగ్ చదువుతూనే ఉండాలి గ్యారెంటీనో లేదో తెలియదు ఇది పాలిటెక్నిక్ అయితే బెస్ట్ కోర్సు అందులో ఫస్ట్ అయితే ఇంటర్ ఎగ్జామ్ క్లాసెస్ అందులో ప్రాక్టికల్ ఇంకా ఇంకా అన్ని ఉంటాయి డిఎంహెచ్ శ్రీనివాసు గారికి సంకేటిస్టు పుష్పరథ గారికి మరియు కానిస్టేబుల్ గారు తర్వాత కనబడుతుంది మనకు అయితే కొన్ని అవగాహన కొద్ది లోపం ఇప్పటికీ నాకే అనిపిస్తుంది అది నేను సభ్యుడిగా నేను మీ టీంలో సభ్యునిగా కంప్లీట్గా చేయలేదేమో అన్నట్టు అనిపించింది మొన్న ఎందుకంటే మీరు తాబేరుతో వచ్చాను ఇప్పుడు రిజిస్టర్